అండి అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి సింగిల్ డిజైన్ అండి. చాలా బాగుంది collection. Branded georgette sarees new stock వచ్చేసింది. ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్ నుండి బుకింగ్స్ అయిపోతున్నాయి. ఇవి వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన శారీస్. దీనిలో డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది. ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ అండి plus shipping charges. Three seventy plus shipping charges. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది టోటల్ ఇలా ఆర్ట్స్ ఆర్ట్స్ షేప్లో వచ్చేసింది డిజైన్ అంతా. Light weight soft georgette sarees అండి. లైక్ మనకి బార్డర్స్ ఈ టైప్లో వచ్చేసాయి. స్మాల్ సైజ్లో సేమ్ ఆర్ట్ షేప్ టైప్లోనే ఇచ్చేసారు. శారీ లుక్ అయితే ఇలానే ఉంటుందండి. లైక్ మనకి మెంతి ఎల్లో టైప్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి. సేమ్ సింబల్స్ వచ్చేస్తాయి. బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఇది పళ్ళు పార్ట్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి only three seventy plus shipping charges. Shipping charges వచ్చేసి A P and Telangana sixty five rupees అండి. అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్. అండ్ మీరు టూ శారీస్కి సేమ్ షిప్పింగ్ పడుతుంది. టూ ఎబో తీసుకున్నట్లయితే వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది పెరుగుతుందండి. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయినట్టయితే నేను ఫుల్ డీటెయిల్స్ పెట్టేస్తాను. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. పింక్ కలర్ మంచి షేడ్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. టోటల్ ఇదే స్టైల్ వచ్చేస్తుంది. ఇవి బార్డర్స్ స్మాల్ సైజేనండి, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుందండి. డిజైన్ చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. యాక్చువల్లీ లైవ్లో పెడదాం అనుకున్నాం, బట్ స్టాక్ ఆల్రెడీ అయిపోతుంది, అందుకని వీడియో చేసేస్తున్నాం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. అండ్ రీస్టాక్ కూడా చేసామండి, వస్తుంది స్టాక్ కూడా. మంచి మూమెంట్ ఉందండి, ఫాస్ట్గా ఉంది మూమెంట్ అయితే. తొందరగా బుక్ చేసుకోండి నచ్చినట్లయితే. స్టాక్ అవుట్ అయ్యేదాకా వెయిట్ చేయకండి. ఇది వచ్చేసి మెంతి సారీ మెహందీ గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్లో వచ్చేసింది. ఇలానే వచ్చేస్తుంది శారీ లుక్ వచ్చేసి. అన్ని శారీస్కి వైట్ కలర్ ప్రింటింగే వచ్చేసిందండి. హార్ట్ సింబల్ అనేది వైట్ కలర్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పార్ట్. దీనిలో వైట్ కలర్ కూడా వస్తుంది స్టాక్. సింగిల్ కలర్ కాంబినేషన్, అది వైట్ వైట్ పై హార్ట్ సింబల్స్ అనేది డిఫరెంట్గా వచ్చేసాయి. అది కూడా స్టాక్ వస్తుంది. ఇదైతే మన దగ్గర లైట్ చార్ట్ డార్క్ చార్ట్ అనేది ఇప్పుడు ఫుల్ స్టాక్ ఉంది.
ఇది రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్లో వచ్చేసింది. ఇలా వచ్చేసింది. దీనిలో కొన్ని కలర్స్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయాయి, బట్ రీస్టాక్ చేస్తున్నాం కాబట్టి వీడియో చేస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు part. Next one ash colour, dark ash, చాలా బాగుంది colour combination. Light weight soft georgette sarees అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వచ్చేస్తుంది. సింగిల్ డిజైన్ అండి, ఈ వీడియోలో చూపించేది అన్ని సింగిల్ డిజైనే. Three seventy plus shipping charges అండి. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి three seventy plus shipping charges. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. మంచి బ్రైట్ షేడ్ బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కూడా కాదు, చాలా బాగుంది కలర్ అయితే. ఇలా వచ్చేసింది, మంచి బ్రైట్ కలర్ అండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి only three seventy plus shipping charges. Long frocks design చేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ యూజ్కి చాలా బాగుంటాయి. సమ్మర్లో కూడా యూజ్ చేయొచ్చు, జర్నీ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు అండి. చాలా comfortable material and rough and tough use చేయొచ్చు. మంచి మనకి వాష్ కేర్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మిషన్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, లైక్ మనకి ప్యారెట్ గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్, చాలా బాగుంది ఈ కలర్ కూడా. దీనిలో కలర్స్ అన్నీ బాగున్నాయండి. లైట్ చార్ట్ వచ్చేసి ఎయిట్ కలర్స్ వచ్చేసింది అండ్ డార్క్ కలర్ చార్ట్ కూడా ఎయిట్ కలర్స్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు పాట అండి. నెక్స్ట్ వన్ ఇది బ్లూలోనే డిఫరెంట్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. గ్రీనా సీ గ్రీనా లేదు నాన్న, బ్లూ కొంచెం డిఫరెంట్గా ఉందండి.
Sea green colour combination అమ్మా.
లైక్ సీ గ్రీన్కి దగ్గరగా ఉంది, బ్లూ అలా ఉంది. కలర్స్ కొంచెం చెప్పడం కష్టంగా ఉందండి. చాలా బాగున్నాయి కలర్స్, లైట్ షేడ్స్, అన్ని లైట్ షేడ్స్ ఇలానే వచ్చేస్తుంది శారీ లుక్ వచ్చేసి. అండ్ ప్రైస్ వచ్చేసి three seventy plus shipping charges. Single sari కూడా తీసుకోవచ్చండి, హోమ్ డెలివరీ ఉంటుంది. ఇది పళ్ళు అండి. And cash on delivery option లేదు. డార్క్ చార్ట్ ఇవ్వమ్మా, డార్క్ చార్ట్ ఫాస్ట్గా ఇవ్వు. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అండి. ఓకే, పవర్ కట్ అయిపోయింది, కట్ చే వీడియో. ఓకే అండి, thank you, thank you for watching.